క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. మా మీటింగులో ఒక నీగ్రో సహోదరి ఒకసారి విశ్వాసానికి నిర్వచనం చెప్పింది. ఇంతకంటే మంచి నిర్వచనం మేమెప్పుడూ వినలేదు. అవసరంలో దేవుని సహాయాన్ని ఎలా పొందాలి అన్న ప్రశ్నకు ఆవిడ సమాధానం చెప్తూ ఈ నిర్వచనం ఇచ్చింది. ఆ ప్రశ్న అడగగానే ఆవిడ తన వ్రేలుతో అడిగిన వ్యక్తి వైపుకు చూపిస్తూ గట్టిగా అంది, ఆయన దాన్ని చేశాడు అని నమ్మాలి, నమ్మితే అది జరిగిపోతుంది. మనందరం వేసే తప్పటడుగు ఏమిటంటే, ఒక పనిని జరిగించమని దేవుణ్ణి అడిగాక అది జరిగిపోయిందని నమ్మం. ఆయనకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం, లేకపోతే ఆయనకు సహాయం చేయమని ఇతరులను పురిగొల్పుతూ ఉంటాం. ఆయన దాన్ని ఎలా చేయగలడో అని ఆలోచిస్తూ ఉంటాం. దేవుడు అవును అన్న మాటకి విశ్వాసం ఆమెన్ అనే మాటను జోడిస్తుంది. తన చేతులు దులిపేసుకుని దేవునికి అంతా వదిలేస్తుంది. నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము, ఆయన యందు నమ్మికయుంచుము, పనిచేయవాడు ఆయనే. ఇదే నా విశ్వాస భాష. దేవుడిచ్చిన మాటపై ఆశ పెట్టుకున్నాను, ప్రార్థన ఆలకించాడని ప్రణుతిస్తున్నాను, ఆయనే చూసుకుంటాడు. జీవమున్న విశ్వాసం వాగ్దానం కోసం కృతజ్ఞతలు తెలుపుతుంది. ఆ వాగ్దానం ఇంకా నెరవేరనప్పటికీ దేవుడు రాసిచ్చిన ప్రమాణపత్రాలు కరెన్సీ నోట్లంత విలువగలవే. మామూలు విశ్వాసం వాక్యం నిజమని నమ్ముతుంది గాని ముందడుగు వేయదు. జీవం గల విశ్వాసం నమ్మి దాని ప్రకారం పనిచేయడం ప్రారంభించి నిరూపిస్తుంది. మామూలు విశ్వాసం ఇలా అంటుంది, అవును నేను నమ్ముతున్నాను, ఆయన మాటలన్నీ సత్యాలే, ఆయన చేయలేనిదేమీ లేదు, నెరవేర్చే ఉద్దేశం లేకపోతే ఆయన వాగ్దానం చేయడు, ముందుకు సాగిపో అంటూ నన్ను ఆజ్ఞాపించాడు. కానీ ఎదురుగా అడ్డుగోడ కనిపిస్తుంది. యొర్దాను నది దారి ఇచ్చినప్పుడు కనాను దేశంలోనికి ప్రవేశిస్తాను. లేచి నీ పడకనెత్తుకుని నడువు అంటున్న ఆయన స్వరం విన్నాను. నీ చచ్చుబడిన చేయి చాపు అని ఆజ్ఞాపించడం విన్నాను. నాకు మరి కాస్త బలం చిక్కాక తప్పకుండా నిలబడతాను. స్వస్థతాశక్తి నాలో ప్రవేశించిన తరువాత పనికిరాని నా చేతిని తిరిగి ఉపయోగిస్తాను. దేవుడు సమర్థుడే అని నాకు తెలుసు. సమస్తాన్ని జరిగించడానికి ఇష్టపడుతున్నాడని తెలుసు. ఆయన చేసిన ప్రతి వాగ్దానం ఎప్పుడో ఒకప్పుడు నెరవేరుతుందని తెలుసు. అయితే జీవంగల విశ్వాసం ఇలా అంటుంది: నేను నమ్ముతున్నాను, వాగ్దానాలను నేను గ్రహిస్తున్నప్పుడే దేవుడు ప్రతి వాగ్దానాన్ని నిజం చేస్తాడని నాకు తెలుసు. నీళ్లలోకి అడుగు పెడతాను, నాకు అక్కడ దారి ఏర్పడుతుంది. ముందుకు సాగి దేశాన్ని స్వాధీనపరుచుకుంటాను, నన్ను ఎవరూ ఆపలేరు. ఆయన ఆజ్ఞ ఇవ్వగానే లేచి నిలబడతాను, సంతోషంతో నడిచి వెళ్ళిపోతాను. ఎండిపోయిన నా చెయ్యి నేను చాపగానే బాగవుతుంది. ఆయన ఇచ్చిన మాట తప్పించి ఇక నాకు కావాల్సిందేముంది? సూచక క్రియ కోసం, అద్భుతాల కోసం చూడను, వ్యతిరేకపు బాధలేవి వినను. దేవుడు సమర్థుడని నాకు తెలుసు. ఆయన వాగ్దానాలన్నీ నిజమేనని ఈ క్షణంలోనే నమ్ముతున్నాను. మామూలు విశ్వాసం పగటివేళ వెలుగు ఉన్నప్పుడు స్తోత్రాలు చెల్లిస్తుంది. జీవంగల విశ్వాసం కారు చీకటిలో కూడా కీర్తిస్తుంది. నీది ఏ రకమైన విశ్వాసం?
విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడ, సర్వాధికారి, సకలాశీర్వాదాలకి కారణభూతుడా, నీ ఉన్నతమైన నామానికి వేలాది వందనాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలోనైనా మాతో ఎంతగానో మీరు మాట్లాడున్నారు ప్రభా. దేవా, విశ్వాసంలోనైనా మేము ఎదుగుటకు దేవా నీ సహాయం చేయమని అడుగుచున్నాం ప్రభా. మీరు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా నాయన అది నెరవేర్చే దేవుడుగానే మీరు ఉన్నారేసయ్యా. దేవానాయన తండ్రి, వింటున్న వారిలో ఎవరికైనా సరే ఇంకా విశ్వాసం లేక నా తండ్రి అపనమ్మకంతో ఎవరైనా ఉంటే ప్రభా తండ్రి, దయచేసి వాళ్ళని క్షమించి నా తండ్రి నాయన విశ్వాసంలో ముందుకు కొనసాగడానికి దేవానికి సహాయం చేయండి ప్రభా. దేవ, ఈ వింటున్న వారందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఈ దినమంతా కూడా ఈ వాక్యం ధ్యానిస్తూ నా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి ఇంకా నాయన విశ్వాసంలో ఎదుటకు నీకు సహాయం చేయమని యేసు పరిశుద్ధమైన నామములో నీ చిన్న ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమెన్.